ఈనాడు వసుంధర ఆధ్వర్యంలో విశాఖ జిల్లా గాజువాకలో కాపు జగ్గరాజుపేట విజ్ఞాన్ మహిళా కళాశాలలో నిర్వహించిన ముగ్గుల పోటీలు ఉత్సాహంగా జరిగాయి. సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఈనాడు ఆధ్వర్యంలో బాపు బొమ్మలు ముత్యాల ముగ్గులు పేరిట నిర్వహించిన రంగవల్లుల పోటీలో విద్యార్థినులు పాల్గొన్నారు. హరివిల్లులను తలపించే అందమైన ముగ్గులను తీర్చిదిద్దారు. విజేతలకు కళాశాల ప్రిన్సిపల్ బహుమతులు అందజేశారు.
మా కాలేజ్లో ఈనాడు వాళ్ళు బాపు బొమ్మ ముత్యాల ముగ్గు అనే కాంపిటీషన్ని నిర్వహించారు. సో ఇందులో అందరూ చాలా యాక్టివ్ పార్టిసిపేషన్ అనేది చేశారు. మన ఇండియా యొక్క ట్రెడిషన్స్ అండ్ కస్టమ్స్ని ఇంప్రూవ్ చేసే విధంగా ఇలాంటి ఎన్నో కాంపిటీషన్స్ అనేవి నిర్వహించాలని కోరుకుంటున్నాను.
ప్రతి ఒక్కరూ వాళ్ళ ఓన్ స్కిల్స్ని, క్రియేటివ్స్ని పెట్టారు ఇందులో. ఇలాంటి మరిన్ని కాంపిటీషన్స్ పెట్టాలని కోరుకుంటున్నాను. అలానే ఎవరు ఆ క్రియేటివ్ చూపి క్రియేటివిటీని చూపించుకొని చాలా ఇంట్రెస్ట్తో పార్టిసిపేట్ చేశారు ప్రతి ఒక్కరు.
ఓల్డ్ కల్చర్ని సస్టైన్ చేయాలి అని పిల్లలందరితో చుక్కల ముగ్గులు పండగ గురించి, సంక్రాంతి సంబరాల గురించి చేశారు. మా కాలేజ్ నుంచి చాలామంది దగ్గర దగ్గర ఒక నూట యాభై మంది స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేశారు. అంటే ట్రెడిషనల్ ముగ్గు ఎవరైనా చుక్కలతో వేసిన వాళ్ళందరికీ వాళ్ళు ప్రైజెస్ కూడా ఇవ్వడం జరిగింది. So I really thank Eenadu for conducting this type of events.
తెలుగువారి పండుగల్లో సంక్రాంతి అనేది చాలా ప్రధానమైన పండుగ. సంక్రాంతి అనగానే మనకు గుర్తొచ్చేది అందమైన రంగవల్లులు అండ్ గొబ్బెమ్మలు. సో ఈ సందర్భాన్ని పురస్కరించుకుని ETV వాళ్ళు మా కాలేజ్లో ఈ పోటీని నిర్వహించారు, బాపు బొమ్మలు ముత్యాల ముగ్గులు అనే శీర్షికతో. సో ETV వాళ్ళు ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా నేటి యువతకి సంక్రాంతి పండుగ యొక్క విశిష్టతను, ప్రాధాన్యతను చాలా చక్కగా అర్థమయ్యేలాగా వాళ్ళు చేయడం అనేది హర్షణీయం.